Nellore జిల్లాలోని తలమానికంగా ఉన్న సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం పుంజులూరుపాడు గ్రామంలో మారు రఘురామిరెడ్డి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు ఇంద్రసేనారెడ్డి నూతనంగా నిర్మించిన అపర కార్యక్రమాల భవనాన్ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, రఘురామిరెడ్డి కుటుంబ సభ్యులు వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ముందుగా మాజీ మంత్రి డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి మారు రఘురామిరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు.
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే విశ్వరామి. అయం ముహూర్త హిరణ్మయేం లక్ష్మీం జ్ఞాతవే
ఫోటో వస్తుందా?
లక్ష్మీపదే తే ృంగీశ్వరామి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం అసం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి వ్యక్తి, నాకు వ్యక్తిగతంగా అత్యంత ఆప్తుడు, కీర్తిశేషులు మారు రఘురామరెడ్డి గారు పుంజులూరుపాడు గ్రామ పంచాయతీకి వైస్ సర్పంచ్గా అటు పార్టీ అభివృద్ధికి, గ్రామ ప్రజల సంక్షేమానికి కట్టుబడి పనిచేసి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి వాడు.
దాదాపుగా ఒక సంవత్సర కాలం పూర్తయిందంటే ఈరోజు నమ్మలేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా ఈ గ్రామానికి సంబంధించి ఏది మాట్లాడినా సరే నాకు మొదటి నుంచి వెన్నంటి నడుస్తున్నటువంటి నా సోదర సమానుడు మోహన్ నాయుడు, భాస్కర్ నాయుడు ఇద్దరు నిత్యం వచ్చిన ప్రతిసారి గుర్తు చేసేటువంటి పరిస్థితి. ఆ విధంగా ఆయన మమేకమైనటువంటి విధానం, ఆయన కలుపుగోలుతనం, దురదృష్టం ఈరోజు మనల్ని వదిలి వెళ్ళిపోయినా ఈరోజు ఆయన బిడ్డలు ఆయనకి జ్ఞాపకార్థం ఒక అవసరమైనటువంటిది. అంటే ప్రభుత్వాలు ఎక్కడైతే నిధులు ఇవ్వడానికి అవకాశం ఉండదో అటువంటి దాన్ని గుర్తించి ఈ అపర కార్యక్రమాలు కర్మక్రతువులు నిర్వహించుకోవడానికి ఆయన పేరిట ఆయన కుమారుడు ఇంద్రసేనారెడ్డి పాపం విదేశాల్లో ఉన్నా సరే ఈరోజు సంవత్సరం లోపల మొదటి యానివర్సరీ కల్లా పూర్తి చేయాలి అని చెప్పి ఈరోజు ఆ భవనాన్ని పూర్తి చేసి గ్రామస్తులకి అంకితం చేయడం జరిగింది. అందుకని ప్రజలు పాపం చాలా దగ్గరలో చాలా చోట్ల కర్మక్రతువులు నిర్వహించుకోవడానికి ఇబ్బందులు పడుతుంటారు. కొన్ని దగ్గర శ్మశానాల్లో ఉంటాయి. కానీ కర్మక్రతువులకి గ్రామానికి దగ్గరలో స్థలాన్ని సేకరించి దాన్ని అనుకున్నటువంటి సమయం లోపల పూర్తి చేసి మొట్టమొదట ఆయన యానివర్సరీకే ఈరోజు దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గ్రామస్తుల ఆలోచనతో గ్రామస్తులకి అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఆయన పిల్లలు రఘురామన్న పిల్లలు, రఘురామన్న సతీమణి వీళ్ళందరూ కలిసి ప్రోత్సహించి ఆయనను మనం గుర్తు చేసుకునేదానికి, నిరంతరం ఆయన ప్రజలకు గుర్తుండేదానికి ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి భవనాన్ని ఈరోజు సొంత నిధులతో నిర్మించి ఇవ్వడం జరిగింది. రఘురామన్న ఆత్మకు శాంతి కలగాలని, ఇప్పటికీ ఆయన లేని లోటు తట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని కుటుంబ సభ్యులకి, ఆయన సన్నిహితులకి, బంధువులకి, మాకందరికీ భగవంతుడు ప్రసాదించాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఒక మంచి భవనాన్ని సొంత నిధులతో నిర్మించినటువంటి ఆయన కుమారుడు ఇంద్రసేనారెడ్డికి, కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.